భారీ వర్షాల విధ్వంసం నుంచి తేరుకోకముందే మరో అల్పపీడనం తెలుగు రాష్ట్రాలను భయపెడుతోంది. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం బలపడటంతో మరో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని IMD ప్రకటించింది. దీంతో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. అధికారులను అలర్ట్ చేశాయి.
బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం రేపు వాయుగుండంగా మారనుంది. ఇది ఉత్తర దిశగా కదులుతూ బంగ్లాదేశ్ దగ్గర తీరం దాటనుందని IMD ప్రకటించింది. దీని ప్రభావంతో కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. మరీ ముఖ్యంగా ఏలూరు, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు అధికారులు తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, కృష్ణా జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు, గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. బంగాళాఖాతంలో అల్పపీడనంతో పాటు ఉపరితల ఆవర్తన ప్రభావం కొనసాగుతోందని IMD వెల్లడించింది. దీని ప్రభావంతో telangana లో మరో మూడు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పలు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలను జారీ చేసింది. కుమురం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది.